నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ చెందిన సార్ పేరు వచ్చేసి సుగుణాగర్ గారు, తెలంగాణ స్టేట్ హుజూరాబాద్ అండి. హుజూరాబాద్ నుంచి అయితే సార్ వాళ్ళు అయితే నాకు ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపించేసి ఈ బండి అయితే బుక్ చేసుకున్నారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. రైట్, ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium plus variant అండి. 2019 మోడల్, 2019 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 63,000 తిరిగింది. టైటానియం ప్లస్ వేరియంట్ ఇది. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి నేను సార్ వాళ్ళకి 6,40,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. 6,40,000కి ఢిల్లీలో అయితే ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మొత్తం దోమలే ఉన్నాయి. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను చూడండి. దీనికి కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ సామాన్లు కూడా కావాలని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు అవి వస్తున్నాయి. అవి రాగానే నేను బండిలో పెట్టేసి అవైతే బండిలో పెట్టి అయితే పంపించేస్తాను. ఈ handle chromes, lower garnish, door visors, కింద ఫుట్ రెస్ట్లు ఉంటాయి అవి, ఇవన్నీ కూడా సార్ అయితే పంపించమని చెప్పేసి అని అన్నారు. అయితే నేను పంపించేస్తున్నాను. చూసుకోవచ్చు, 63,632 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది, కావాలంటే చూసుకోవచ్చు. ఈ బండి అయితే ఫోల్డ్ చేశారు సీటు. ఒకసారి మీకు డాక్యుమెంట్స్ కూడా చూపిస్తాను. ఇది సెకండ్ కీ అండి, ఇప్పుడు వరకు యూజ్ కూడా చేయలేదు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ కీ, ఇది చూసుకోవచ్చు అండి, ఆర్సీ. దాని తర్వాత ఈ మాన్యువల్ బుక్స్ కూడా చూసుకోవచ్చు అండి, యూజర్ మాన్యువల్స్ ఇవి. కొన్నిటికి ఉంటాయి, కొన్ని బండ్లకు ఉండవండి యూజర్ మాన్యువల్స్. ఈ కస్టమర్ అయితే పెట్టుకున్నాడు. ఓకే, దీని తర్వాత ఇన్సూరెన్స్ అను పొల్యూషన్ అవి కూడా మీకైతే చూపిస్తాను నేను క్లియర్గా. ఈ పొల్యూషన్ వచ్చేసి 2025 9వ నెల వరకు అయితే ఉందండి. ఇంకా ఇన్సూరెన్స్ వచ్చేసి జూన్ 2025 వరకు అయితే ఉందండి ఇన్సూరెన్స్ వచ్చేసి. దీంట్లో 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది, చూసుకోవచ్చు. NCB 50% no claim bonus కూడా ఉంది. బండి అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. 6,40,000 రూపాయలకైతే ఇప్పించాను ఈ బండి.
రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే చూపించానండి. 2019 Titanium plus variant Ford EcoSport diesel బండి, మాన్యువల్ గేర్స్, 65,000 తిరిగిన బండి 6,40,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. సార్ పేరు వచ్చేసి సుగుణాకర్ గారు, తెలంగాణ స్టేట్ హుజూరాబాద్ వాళ్ళకైతే ఇప్పించాను. కంటైనర్కి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేస్తానండి. డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. బండి తీసుకొని నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.